ఇట్లాంటి డాంకీలు డంకీలు ఎన్ని వచ్చినా కానీ అన్నకి థియేటర్లో షేర్ ఇవ్వలేదు. ముంబైలో మొత్తము సోలోగా షారూఖ్ ఖాన్ సినిమా కోసము Prabhas అన్నను తొక్కనికి చాలా చూస్తారు బాలీవుడ్ వాళ్ళు. ఇట్లాంటి డాంకీలు కానీ డంకీలు కానీ ఎన్ని వచ్చినా కూడా రెబల్ స్టార్ ఎప్పుడు రెబల్ గానే ఉంటాడు, సోలోగా వస్తాడు. ఇదంతా Prabhas యువసేన. మేమేందో చూపిస్తాం డార్లింగ్. సినిమా ఎవడెవడైతే టికెట్లు ఎవడెవడైతే థియేటర్లు ఇవ్వలేదో ముంబైలో తొక్కుదామని చూసిండ్రో, షారూఖ్ ఖాన్ కానీ డాంకీ కానీ డంకీ కానీ ఏదైనా కూడా ఒక్కసారి హిట్ టాక్ వస్తారు, కోత మొదలవుతుంది. రాత రాసిన భగవంతుడు వచ్చిన ఆపలేడు.
ఆన్సర్ ఎరుపెక్కాలా?
బాక్స్ ఆఫీస్ ఎరుపెక్కుతాడు డార్లింగ్. ఇది రాసి పెట్టుకుంది. డిసెంబర్ ఇరవై రెండు తారీఖు నుంచి బాక్స్ ఆఫీస్ మొత్తం ఎరుపెక్కుతుంది. వంద డాంకీలు కానీ షారూఖ్ ఖాన్ కానీ మొత్తం బాలీవుడ్ వచ్చిన మా Prabhas అన్న వెండిక కూడా పీకలేడు.
బాక్స్ ఆఫీస్ బద్దలైపోతుంది. ఇక అన్నకి అడ్డెవరుంటారు? అన్నకి అడ్డెవరుంటారు?
ఒకటే మాట, ఒకటే మాట, ఒకటే మాట. Prabhas Prabhas ఫ్యాన్ తరపు నుంచి చెప్తున్నా ఒకటే మాట. ఇవాళ నాలుగు గంటల నుంచి బాక్స్ ఆఫీస్ జాతిని మింగబోతున్నాము.
కింద మీద ఉప్పు మా Prabhas అన్నే లోపు.
ఊరు వాడ చాటింపై తాత, పిల్ల పెద్ద ముసలి ముతుక అందరినీ రమ్మన్నా అని చెప్పు. కత్తి సుత్తి పలుగు పార గుడ్డలి గుణప ఏది దొరికితే అది ఆయుధంగా తీసుకొని రమ్మన్నా అని చెప్పు. ఈ రాజ్యానికి పట్టిన పీడ వదిలించడానికి రాజమాత శివగామి దేవి మనవడు అమరేంద్ర బాహుబలి వారసుడు మహేంద్ర బాహుబలి తిరిగి వచ్చాడని చెప్పు. అక్కడ ముప్పై వేల మంది సైనికులు ఉన్నారు మహారాజా. మన దగ్గర సరైన ఆయుధాలు కూడా లేవు. మన చేతులే మన కత్తులు, మన నెత్తురే మన ఉప్పెన, మన ఊపిరే ఒక మహాసేన. జై మాహిష్మతి.
బ్రదర్ కొద్దిగా సైలెంట్ ఉన్నారు బ్రదర్, మంచి డైలాగ్ చెప్పు. మహాసేన ఏది మరణం, మన గుండె ధైర్యం కన్నా శత్రు బలగం పెద్దది అనుకోవడం మరణం. రణరంగంలో చావు కన్నా పిరికితనంతో బ్రతికోవడం మరణం. మన తల్లిని అవమానించిన నీచుడు మన తల్లిని అవమానించిన నీచుడు కళ్ళెదుట నిలబడి నవ్వుతూ తెగ చేస్తుంటే వాడి తల నరికి అమ్మ పాదాల కింద పాతకుండా విన్ని చూపి పారిపోవడం మరణం. ఆ మరణాన్ని జయించడానికి నేను వెళ్తున్నాను. నా తల్లిని నాలని నీచుడు నీ కృష్ణుడు ముట్టుకోరాడని రొమ్ము చీల్చి నెత్తురు తాగి చెప్పడానికి వెళ్తున్నాను. నాతో వచ్చేదెవరు? నాతో చచ్చేదెవరు? ఆ మరణాన్ని దాటి నాతో బ్రతికేదెవరు? జై మహిష్మతి! Star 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 star.
Function లో అయిపోయింది పెరుగు, ఫంక్షన్ లో అయిపోయింది పెరుగు, మా Prabhas అన్న తిరుగు. ఇదిగోండి. వచ్చాడు వచ్చాడు వచ్చాడు, వీరుడు వచ్చాడు.
కింద మీద ఊపు, కింద మీద ఊపు, కింద మీద ఊపు.
బాగున్నావురా, వాళ్ళు అవసరం మంచి దిట్టంగా ఉన్నావు. ఈ బండి చూసావా? నా చార్జ్ నెంబర్ చూస్తావా? చూపించనా? నీ తర్వాత మోడల్ నేను. రై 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 హార్స్ పవర్ ఎక్కువ. పొగరు కాదురా నా కొడక, నీకు పొగరు ఎక్కువ.
గల్లీలో ఉంటే పోరి, గల్లీలో ఉంటే పోరి, మా Prabhas అన్న ఫ్యాన్స్ మీకు ఎందుకు రా లొల్లే?
మీరు ఆకలితో వేటాడే పులిని చూస్తుంటారు, ఆవేశంతో వేటాడే పులిని చూస్తుంటారు. నేను రెండేళ్ళు ఉపవాసం తర్వాత వేటాడే పులిని. దానికి ఆహారం ఇప్పుడే ఫిక్స్ అయింది. రేపు ఐదు గంటలకి మీ ఏరియాకే వస్తా. మీరు వచ్చినా చంపేస్తా, రాకపోయినా చంపేస్తా. ఇప్పుడు నువ్వు వెళ్ళి స్టీఫెన్ రాబర్ట్స్ చెప్తావు, వాళ్ళు అడుగుతారు ఎవడ్రా వాడు మా సామ్రాజ్యానికి మా సామ్రాజ్యానికి వచ్చి మా వాళ్ళే బెదిరించి మమ్మల్నే కొడతానని ఛాలెంజ్ చేసిన వాడు. వాళ్ళకి చెప్పు, నేను యముడు రూపంలో వచ్చిన.
ఆరు వందల గడపలో ఒక ఇంటిని ఒక పెద్దని నమ్ముకొని ధైర్యంగా ఉన్నాయి. ఆరుగురు వేసుకొచ్చి ఆ ధైర్యాన్ని భయపెడదామంటే మీరెలా నమ్మారా? ఇరవై నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. ఆడి కొడుకు వచ్చాడు, ఆడి కొడుకు వచ్చాడని చెప్పు.
బాహుబలి వచ్చింది, ఇండియన్ ఇండస్ట్రీ బాక్స్ ఆఫీస్ జాతి. రాధేశ్యామ్ వచ్చింది, డిసప్పాయింట్ అయినాం. ఆదిపురుష్ వచ్చింది, డిసప్పాయింట్ అయినాం. సలార్ వస్తుంది, బాక్స్ ఆఫీస్ బాంబులు వస్తాయి. జై Prabhas, జై Prabhas.
బాక్స్ ఆఫీస్ మొగుడు వచ్చాడు.
గుర్తు పెట్టుకోండి, సలార్ తర్వాత ఇండియాలో Prabhas ఒక యాక్టర్ పుట్టాడు, పుట్టాడంతే. ఎవ్వరు చూపిస్తున్నాము, బాక్స్ ఆఫీస్ కి వస్తున్నాము, రేపు కలెక్షన్ చూపి Prabhas అంటే ఏందో చూపిస్తారు, తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే చూపిస్తారు, మొత్తం గ్లోబల్ ని మొత్తం యునైట్ చేసి చూపిస్తాం ప్రాజెక్ట్ తో కూడా.
ఎవరు వీళ్ళంతా ఫ్యాన్స్ ఇంత వైలెంట్ గా ఉన్నారు? The hard fans.
ఎవరైనా ఏమైనా అనుకోని, ఎవరైనా ఎక్కువ మాట్లాడినా దెబ్బలు తింటారు. జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
యానిమల్ పార్క్ లో ఎన్నో యానిమల్స్ ఉండొచ్చు, కానీ జురాసిక్ పార్క్ ఇట్లా డైనోసార్ వచ్చిండు. రేపు రేపు డొంకీకి ధమ్కి ఇస్తున్నాము, ఇండియన్ బాక్స్ ఆఫీస్ లో లేపి పడేస్తున్నాము అంతే. జై Prabhas.
బాక్స్ ఆఫీస్ ఊపిరి పీల్చుకో. ఇరవై ఏళ్ళ ఎప్పుడు వస్తున్నా, జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్, రాజులకే రాజు.
జై బాహుబలి.
రాజులకే రాజు, రాజులకే రాజు, రాజులకే రాజు, రాజులకే రాజు. కాన్సార్ సిటీ ఎరుపెక్కాలి. అది మండే నిప్పుతో అయినా వీళ్ళ రక్తంతో అయినా. రేపు కాన్సార్ తో పాటు థియేటర్లు కూడా ఎరుపెక్కుతాయి.
మా బాయ్ దిగితే ఏ డంకీ ఏ డాంకీ ఉండదు. Only rebel star. జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.